హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో మంత్రి బొత్స సత్యనారాయణ పరిస్థితి దారుణ వివరాలు అయితే వీడియోలోనే. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. వివరాలు చూసుకున్నట్లయితే భావోద్వేగానికి అయితే గురైన మంత్రి బొత్స అండి. సో ఎందుకు ఏమిటి అంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రసంగం అనంతరం విజయనగరం పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో లోక్సభ అసెంబ్లీ అభ్యర్థులను ప్రజలకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్వయంగా పరిచయం చేశారండి. సో ఈ విధంగా పరిచయం చేసే సందర్భంలో విజయనగరం, బొబ్బిలి, నెల్లిమర్ల, రాజాం, గజపతి నగరం, ఎచ్చెర్ల అభ్యర్థులు కొలగట్ల వీరభద్రస్వామి, శంబగి వెంకట చిన్న అప్పలనాయుడు, అలాగే బొడ్డుకొండ అప్పలనాయుడు, తలే రాజేష్, బొత్స అప్పల నర్సయ్య, గొర్లె కిరణ్ కుమార్లను అయితే ప్రజలకు పరిచయం చేసి ఈ సౌమ్యులు, పరిపాలనా దక్షులైన వీరిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు జగన్మోహన్ రెడ్డి. సో ఈ విధంగా అందులో భాగంగానే మంత్రి బొత్స సత్యనారాయణని కూడా పరిచయం చేసినప్పుడు ప్రజలైతే హర్షధ్వానాలు అయితే పెద్ద ఎత్తున మిన్నంటాయండి. సో ఆ సమయంలోనే మంత్రి బొత్సను ప్రత్యేకంగా తనకు తండ్రి సమానులని ప్రజలంతా ఆశీర్వదించాలని కోరినప్పుడు జనం కేరింతలు కొట్టగా మంత్రి బొత్స ఒకంత భావోద్వేగానికి అయితే గురయ్యారు. ఈ దృశ్యం చూసిన ప్రజలు, అభిమానులు కూడా భావోద్వేగానికి అయితే ఉద్వేగానికి లోనయ్యారు.